2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణను విడదీసిన congress పార్టీ రెండు రాష్ట్రాల్లోనూ ఘోరంగా దెబ్బతిన్నది. ఇప్పుడు తెలంగాణ అధికారంలోకి రావడంతో ఏపీ Congress లోనూ జోష్ కనిపిస్తోంది. అక్కడి హస్తం నేతలు కూడా యాక్టివ్ అవుతున్నారు. కర్ణాటక, తెలంగాణ ప్రభావం ఏపీలోనూ కనిపిస్తుందని ఆశలు పెట్టుకున్నారు. అందుకే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, అసంతృప్త నేతలు తమ వైపు చూస్తున్నారని AP Congress చీఫ్ గిడుగు రుద్రరాజు చెబుతున్నారు. అందులో నిజమెంత? ఒకప్పుడు Congress కి చెందిన ఇప్పటికీ వైసీపీ నేతలు జగన్ పై కోపంతో బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? ఇప్పుడు ఇదే టాక్ ఏపీలో నడుస్తోంది. కర్ణాటకలో 5 గ్యారంటీలు, తెలంగాణలో 6 గ్యారంటీలు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉన్న రెండు రాష్ట్రాల్లో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏపీ విడిపోయిన తర్వాత 10 ఏళ్లుగా ఆ రాష్ట్రంలో congress పరిస్థితి దారుణంగా ఉంది. కానీ కర్ణాటక ఫలితాలు తెలంగాణలో చూపించాయి, తెలంగాణ రిజల్ట్స్ ఏపీలో చూపిస్తాయి అని నమ్మకం పెట్టుకున్నారు అక్కడి హస్తం పార్టీ లీడర్లు. Congress party political affairs committee సమావేశంలో దీనిపైనే చర్చ సాగింది. గర్ వాపసి పిలుపు ఇచ్చి ఒకప్పుడు congress నేతలు ఇప్పుడు వైసీపీ ఉన్న వాళ్ళని పిలవాలని డిసైడ్ అయ్యారు. ఏపీలో 60 దాకా అసెంబ్లీ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి జగన్ సీట్లు ఇచ్చే అవకాశం లేదు. అప్పుడు అసంతృప్తి నేతలు బయటపడతారు. వీళ్లతో పాటు వైసీపీ టికెట్ల కోసం ఆశలు పెట్టుకున్న సెకండ్ క్యాడర్ లీడర్లు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ తమ పార్టీలోకి తెచ్చుకోవాలని congress భావిస్తోంది. ఆ నేతలతో సంప్రదింపులు జరిపేందుకు చేరికలకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని congress భావిస్తోంది. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నియోజకవర్గాలపై ఎక్కువ ఫోకస్ పెట్టాలని congress డిసైడ్ అయ్యింది. ఈసారి అసెంబ్లీలో ఎట్టి పరిస్థితుల్లో Congress కి ప్రాతినిధ్యం ఉండేలా చూడాలి. ఏపీలో ఓట్ల శాతం కూడా పెంచుకోవాలని congress నేతలు నిర్ణయించారు. కర్ణాటక, తెలంగాణలో సోషల్ మీడియా క్యాంపెయిన్ ని సక్సెస్ఫుల్ గా రన్ చేసి పార్టీని అధికారులకు తీసుకురావడంలో కీలకంగా వ్యవహరించిన సునీల్ కనుగోలు టీం సేవలు తీసుకోవాలని ఏపీ Congress నిర్ణయించింది. అందుకోసం ఏఐసిసి పెద్దలకు రిక్వెస్ట్ పెట్టమన్నారు. జగన్ పోవాలి, హస్తం రావాలి అని కొత్త క్యాప్షన్ కూడా congress రెడీ చేసింది. పార్టీలో జోష్ నింపేందుకు అమరావతి, విశాఖపట్నంలో rahul gandhi, ప్రియాంక గాంధీతో భారీ బహిరంగ సభలకు ప్లాన్ చేస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ లోపే ఏపీలో 6 బహిరంగ సభలు పెట్టి ఏఐసిసి నేతలను తేవాలని AP Congress నిర్ణయించింది. 2014 నుంచి అధికారంలోకి వచ్చిన టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు ఏపీ హక్కులు, విభజన హామీల కోసం పనిచేయలేదని అంటున్నారు congress రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు. ఏపీలో జిల్లాల వారీగా ప్లాన్ రెడీ చేస్తున్నామని, త్వరలో పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖార్గేతో పాటు rahul gandhi, కేసీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో స్ట్రాటజీ సమావేశం జరుగుతుందని చెబుతున్నారు. కేసీఆర్ చేసింది చాలు అని తెలంగాణ జనం Congress కి అవకాశం ఇచ్చారు. ఏపీలోనూ జగన్ పై వ్యతిరేకతతో తమకు అవకాశం ఇస్తారని congress నేతలు చెబుతున్నారు. ఎమ్మెల్యేలను మార్చినంత మాత్రాన మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందనేది భ్రమే అంటున్నారు.